జెండా తెలుగుదేశం పార్టీ జెండా పండుగ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఆర్యవైశ్య సోదరి సోదరీమణులకు అందరికీ నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. నెల్లూరు సిటీలో ఇంచుమించుగా పంతొమ్మిది వేల మంది వైశ్యులు ఉన్నారు. ఆ ఆర్యవైశ్యులందరికీ నేను ఈ సందర్భంగా అందరికీ నేను ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరూ ఓటుని వినియోగించుకోవాలని, ఇళ్లలో కూర్చోకుండా ప్రతి ఒక్కళ్ళు ఓటు వినియోగించుకోవాలని, మన ఆర్యవైశ్యుల ఐక్యతను చాటి చెప్పుకోవాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. త్వరలోనే పొంగూరు నారాయణ గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అందు చంద్రమోహన్ రెడ్డి గారు, తర్వాత ఆనం రామనారాయణ రెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వీళ్ళందరినీ పిలిచి ఒక మీటింగ్ ఏర్పరచుకోవాలని, మనం అందరం కలిసికట్టుగా ఉంటేనే ఏదైనా సాధించుకోగలమనే అభిప్రాయంతో నేను ఒక తెలుగుదేశం పార్టీకి ఒక సామాజిక వర్గానికి ప్రతినిధిగా ఉంటున్నాను. కాబట్టి నేను కూడా తెలుగు ఆర్యవైశ్య ప్రముఖులైనటువంటి సేపు షణ్ముఖం గారు కానీ, గురుబ్రహ్మం గారు కానీ, తిరువిధి ప్రకాశ్రావు గారు కానీ పెద్దలు ఉన్నారు. వాళ్ళందరితో మాట్లాడి తగు నిర్ణయం తీసుకొని త్వరలోనే ఒక మీటింగ్ ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను. ఆ మీటింగ్కి మీరందరూ ఆర్యవైశ్యులు అందరూ వచ్చి మీ మద్దతుని తెలియపరుస్తారని ఈ పత్రికా ముఖంగా నేను కోరుకుంటున్నాను. Thank you. నా పేరు బ్రహ్మం గుప్తా, ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షుడిని. నేను మీరందరూ మర్చిపోకుండా ఆ డేట్ త్వరలోనే చెప్తాను. ఆ డేటుని ఎవరు మిస్ కాకుండా ప్రతి ఒక్కళ్ళు మీ యొక్క కర్తవ్యంగా భావించి మీ యొక్క అభివృద్ధిని కోరుకునేటువంటి, ఆర్యవైశ్యుల అభివృద్ధిని కోరుకునేటువంటి తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తారని కోరుకుంటున్నాను.